ప్రెగ్నెన్సీలో chicken తీసుకుంటే అబార్షన్ అవుతుందా అని చెప్పి చాలామంది pregnancy ఉన్న వాళ్ళకి డౌట్ మన కామెంట్ బాక్స్లో కూడా చాలా కామన్గా అడుగుతూ ఉన్నారండి. యాక్చువల్గా చికెన్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, అది కూడా లీన్ ప్రోటీన్ ఉంటుంది, మనకి ఈజీగా డైజెస్ట్ అయ్యే ప్రోటీన్ ఉంటుంది అండ్ ఫ్యాట్ తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా అందులో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ఫోలిక్ యాసిడ్ ఏంటి, pregnancy ఫస్ట్ 3 మంత్స్లో మనము న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ రాకుండా ఎలాగో ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ వాడతాం. సో మనకు ఆ విటమిన్ చికెన్లో కూడా దొరుకుతుంది అండ్ ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ప్రెగ్నెన్సీలో ఐరన్ ట్యాబ్లెట్స్ కంపల్సరీ వాడాలి. సో మనం ట్యాబ్లెట్స్తో పాటు మన ఫుడ్లో ఉండే ఐరన్ మనకి ఇంకొంచెం బ్లడ్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. సో చికెన్లో ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి pregnancy వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ అబార్షన్ విషయానికి వస్తే ప్రెగ్నెన్సీలో chicken తీసుకోవటం వల్ల అబార్షన్ అవుతుంది అని చెప్పి ఎక్కడా కూడా ప్రూఫ్ లేదండి. పోషకాలు పుష్కలంగా ఉన్నాయి చికెన్లో, హ్యాపీగా తీసుకోవచ్చు. కాకపోతే బెటర్ ఏంటి అంటే బ్రాయిలర్ chicken కంటే నాటుకోడి ప్రిఫరబుల్గా తీసుకోండి. అండ్ ఇంకొకటి, చికెన్ని బాగా ఉడికించి మాత్రమే తీసుకోండి. అంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే ఏంటంటే అందులో ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్, దానివల్ల అబార్షన్స్ అయ్యే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బాగా ఉడికించి తీసుకోండి. అండ్ ప్రెగ్నెన్సీలో డైజెషన్ తగ్గుతుంది కాబట్టి బాగా డీప్ ఫ్రైడ్, బాగా స్పైసీగా ఉన్న chicken తీసుకోకుండా మీడియం స్పైస్తో తీసుకోండి. సో చికెన్ని బాగా ఉడికించి మీరు ప్రెగ్నెన్సీలో తీసుకుంటే మీకు తల్లికి బిడ్డకి కావాల్సిన పోషకాలు పుష్కలంగా అందుతాయి. ఓకేనా?